హాయ్ అండి అందరికీ నమస్తే, Welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగున్నారండి అందరూ? మేము బాగున్నాం, మీరు అందరు బాగుండాలని నా దేవుని ప్రార్థిస్తున్నాం. మీతో పాటు మేము కూడా ఉండాలండి, అంతే కదా. నా సబ్స్క్రైబర్లు అందరికీ అందరికీ thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా వంటలు మీ దానికి వస్తాయండి. ఈరోజు కూడా ఒక మంచి వంటకంతో వచ్చినాము. ఇప్పుడు కార్తీక మాసం స్పెషల్ నడుస్తుంది మాకు. నాకు కామెంట్స్ చేసిరండి, సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తున్నాం మేము, రవ్వ కేసరి,
అంటే ఇక అది కొందరు తెలియదు కదా ప్రసాదం చేసేది, అందుకే ఆ అమ్మాయి అడిగింది, అలాగే చేసి పెడతామని అనుకున్నాం.
రవ్వ కేసరి
ఇవాళ చేస్తున్నాం.
రవ్వ కేసరి చూపిమని అడిగిర్రమ్మా, అందుకే అది చేసేస్తున్నాము. రండి ఏం కావాలో చూద్దాం. మెయిన్గా రవ్వ అండి, రవ్వ, నెయ్యి, దానికి సరిపడా చక్కెర. రవ్వ ఎంత తీసుకుంటామో మనము చక్కెర కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. మనము హాఫ్ కేజీ తీసుకుంటే హాఫ్ కేజీ చక్కెర, వన్ కేజీ తీసుకుంటే వన్ కేజీ చక్కెర కదమ్మా, అంతే అంతే కొలత.
పావు కేజీ తీసుకుంటే పావు కేజీ
మేమైతే ఇప్పుడు సే ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నా నేను. ఇలైచీ పౌడర్ అండి, దానికి సరిపడా కొన్ని డ్రై ఫ్రూట్స్, కొద్దిగా మనకి ఎల్లో ఫుడ్ కలర్ కావాలి దీనికి, అంతే.
కొంచెం కలర్ వేయాలి,
మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం రండి. మంచి నెయ్యి వేసుకొని రవ్వను వేపుకుందామండి మనము. నూనె మన నెయ్యి మనకు కొంచెము వేడెక్కంగానే రవ్వ వేసుకుందాం.
మంచిగా దూరగా వేగాలి, వేగితేనే బాగుంటుంది.
వేపుకో ఇక చూడండి ఈ టైంలో మనం రవ్వ వేసుకోవాలి అంతే. ఇప్పుడు మంచిగా దీన్ని కలుపుకోవాలి. స్వీట్లు అంటేనే ఏందమ్మా,
నెయ్యితోటి, నెయ్యి లేనిది మాత్రం అది రుచి ఉండదు, అది కాదు కూడా.
అదో నిజం చెప్తున్నామండి, నిజమే. చేస్తే మనం మంచి చేసుకోవాలా, లేకపోతే ఇంకా చెయ్యదు అంతే.
ఎవరైనా ఇది హల్వా అంటేనే నెయ్యితోటే,
మనకు నెయ్యి నెయ్యి ఉండాలండి కంపల్సరీ. అన్
ఈజీగా హల్వానే అంటాం కానీ దానికి అన్ని ఉంటేనే హల్వా.
హల్వా టేస్ట్ ఉంటుంది మంచిగా, అన్నీ వేస్తేనే మనకి సూపర్ అయినా సూపర్ టేస్ట్ అవుతుంది.
ఇక ఇవాళ రేపు అందరు సీట్లు సీట్లు అని సీట్ డబ్బా తెచ్చి పెట్టి దండం పెడుతున్నారు. మేమైతే ఎందుకంటే హల్వాలు చేసే మొదలు సత్యనారాయణ స్వామి కాడ అదే పెడుతుంది,
అదే
కథల కాడ, నోముల కాడ, పరమన్నం ఇది రెండు
అందుకే కరెక్ట్ క్వాంటిటీతోని మాకు చూపిమని అడిగిర్రు, అందు గురించి మేము చూపిస్తున్నాము.
చెయ్యాలి.
ఇగో ఇప్పుడు మనము ఈ ఒక గిన్నె మొత్తం నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒకటి వేసినాం, సగం రవ్వ అయితే ఒకటి నీళ్ళు. ఈ గిన్నెతోని సగం రవ్వ కదండి మనకి, దీంతో ఫుల్గా నీళ్ళు, ఏదైనా కానీ మీరు ఒక కొలత అంతే నీళ్ళు ఆ కొలత పెట్టుకొని మనము చేసుకోవాలి, మంచిగా ఉంటుంది.
ఒకటి నీళ్ళు
ఇక చూడండి ఇదంతా మనకు ఇప్పుడు మంచిగా ఉడికిపోవాలి ఇది. ఇప్పుడు మనము ఈ టెక్స్చర్ వచ్చింది కదా, మనం కొంచెం సేపు ఒక రెండు నిమిషాలు మూత మంచిగా పెట్టుకోవాలండి. ఎందుకంటే రవ్వ అనేది కొంచెం కొంచెం స్మూత్ అవుతుంది మనకి. ఇప్పుడు మనం చూద్దామండి రవ్వ. ఇప్పుడు ఈ టైంలో చక్కెర వేసుకోవాలి మనము. చూడండి అంతే. ఇప్పుడు మనం ఏం కలపకుండా మళ్ళీ మూత పెట్టేసేయాలి. మనం ఇప్పుడు ఈ టైంలో కలుపుకోవాలండి. మనం చక్కెర అంతా కొంచెము కింద మెల్ట్ అయిపోతుంది కదా రవ్వ రవ్వ అది ఇట్లా ఇంకా చూడండి,
అంతా కలిస్తే నీళ్ళు తక్కువ వస్తామా కొన్ని,
ఈ చక్కెర మెల్ట్ అయిపోతుంది కదా మనకి, ఇంకా మళ్ళీ స్మూత్ టెక్స్చర్ అప్పుడు వస్తుంది. ఇంకా చూడండి ఇట్లా అంతా మంచిగా కలుపుకోవాలి ఇట్లా. చూసారండి, మెల్ట్ అవుతుంటే షుగర్ మెల్ట్ అవుతుంటే మళ్ళీ మొత్తం కలిసిపోతుంది మనకి అట్లా.
అందుకే కొన్ని నీళ్ళు తక్కువ వేయాలి మనం.
చూడండి ఇట్లా కలుపుకోవాలి అంతే.
ఇవ్వదమ్మా
కొంచెం అంతా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుందాం ఇదే టైంలో. చూడండి వాటర్లో వేసి కలుపుకోండి.
కొంచెం
అప్పుడైతే మనకు ఈవెన్గా మొత్తం హల్వాకి పడుతుందండి కలరు. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకుంటే లేదండి. నాకైతే అట్లా అడిగిరు కాబట్టి నేను చూపిస్తున్నాను.
వెయ్యాలి కొంచెం,
మంచి ఇలైచి పౌడర్తోనే మనకు టేస్ట్. ఇంకా కొద్దిగంత నెయ్యి కూడా వేసుకుందాము, ఎందుకంటే ఇంకా మనకి ఈ ఈ గిన్నె నెయ్యి మొత్తం పడుతుందండి మనకి అట్లా.
ఉండలు కట్టదు.
ఇప్పుడు ఎంత కలుపుకోవాలి, రెండు కలిసి మంచిగా టెక్స్చర్ వస్తుంది మనకు, చూసుకోండి అప్పుడు అంతే. ఇప్పుడు కలపాలన్న టెన్షన్ ఏం పెట్టుకోవద్దు మనము. ప్రస్తుతానికి దీన్ని మూత పెట్టేద్దాము. ఇది మనకు ఉడికిపోయిందండి. ఇగో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. నెయ్యి మంచిగా వేడి కావాలండి కొంచెం అంతా. ఇగో కొన్ని ఏమో బాదము, కాజు, కిస్మిస్ మూడు తీసుకున్నానండి నేను. ఫస్ట్ మనం ఏం చేద్దాం, బాదం వేద్దాం. కొంచెం వేగంగానే ఇవన్నీ వేసేసుకుందాం అంతే. కొంచెం ఇవి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి మనకి. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చూడ్డానికి కూడా కొంచెం బాగుంటుందని అంతే. అవి కొద్దిగా వేడైపోయింది కదా, మనం ఇవి వేసేసుకుందాం కాజులు. ఎందుకంటే మనకు ఈ వేడితోనే మనకు వేగిపోతుంది, ఎప్పుడు చెప్తానే ఉంటాను కదండి నేను అట్లా. ఇగో చూడండి అంతే.
మనకి అన్నీ వేగిపోయినాయి ఇప్పుడు
ఇది కొంచెం వేడి మీద ఉన్నప్పుడు బంద్ చేయి.
అంతే.
అది కల్
ఇప్పుడు కొంచెం కిస్మిస్ మనకు కొంచెం పొంగంగానే అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా నేను. మనకి ఇదిగో చూడండి అయిపోయింది. చూడండి మంచిగా వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు
మంచిగా కలుపు నీరజ అది.
మంచి మనం నెయ్యి వేసి పోపేసుకున్నాం కదండి.
అది ఎంత మొద్దు ఉంటుంది చూడు, ఎంత ముండ కట్టది ఏం కట్టది, అవి అట్లా చేసుకోవాలి.
ఎంత బాగా వచ్చిందంటే టెక్స్చర్ సూపర్ వచ్చింది కదమ్మా.
ఇది మీ కథల కాడ కానీ నోముల కాడ కానీ ఇది పరమాన్నం మొదలు పెడతాం అంతే.
ఎవరైతే నన్ను కామెంట్స్లో అడిగినరో అది మీకేనండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా
ఎవరు అడిగిరో తప్పకుండా చూసుకొని చేసుకో, చేసి కూడా మీరు కూడా పెట్టండి.
టెక్స్చర్ అనేది. ఇగో ఇట్లా రావాలండి మనకు హల్వా టెక్స్చరు ఇట్లా ఇట్లా రావాలండి మనకు.
కానీ నెయ్యితోటి పనిరా, నెయ్యి ఉండాలి.
నిజం చెప్తున్నా, మనం హల్వా చేసుకుంటాము చేయమన్నట్టు కాదు, కానీ నేను ఎప్పుడు చెప్తా కదా, ఎంత చిన్న వంటకైనా మనకు ఒక క్వాంటిటీ అనేది ఒకటి ముఖ్యం ఉంటుంది. కొలతలు ముఖ్యంగా కొలతలు కదమ్మా, కొలతలు.
నెయ్యితోటి కొలతలతోటి. కానీ చక్కెర వేసాం కదా, నీళ్ళు తక్కువ పోసుకోవాలి మనం.
ఇంకా అంతే అండి. మీరు అంతా ఇదే కొలతతో మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ మొత్తం ఆఫ్ చేసేసినాను. ఇప్పుడు మనకు ఇది అయిపోయిందండి. ఇప్పుడు అంతే, రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇట్లనే ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నా. ఎవరైతే నన్ను కామెంట్ చేసిరో మీరు తప్పకుండా ఇట్లనే ఇదే క్వాంటిటీలో మీరు కూడా చేసుకోండి. ఎంత సూపర్గా వచ్చిందో మీరే చూడండి. టెక్స్చర్ ఇట్లా రావాలండి హల్వా అంటే మనకి బాగుంటుంది. ట్రై చేయండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం. అమ్మ ఇప్పుడు టేస్టింగ్ ఏంది?
ఇవాళ ఫాస్టింగ్ రా,
అదే అండి, అందు గురించి తినట్లేదు, సారీ అండి. కాకపోతే ఏంటంటే మీకు తెలుసు ఎంత సూపర్ ఉంటుందో అంత సూపర్ ఉంటుందండి. నిజంగా బాగుంటుంది ఇది, మీరు చేయండి
చాలా బాగుంటుంది, తప్పకుండా చేసుకోండి. మా ఛానల్ని తప్పకుండా చూడండి.
చూడండి అంతే.
మీకు చూస్తేనే అర్థమవుతుంది రా, చూసి చేసుకోండి.
మన్నాస్ కిచెన్ కూడా చూడండి. మన్నాస్ కిచెన్లో కూడా సూపర్ సూపర్ రెసిపీలు ఉన్నాయి, అందులో కూడా ఒకసారి వెళ్ళి చూడండి మన్నాస్ కిచెన్.
మా బిడ్డది కూడా ఛానల్ అది చూడండి.
బాయ్ అండి, బాయ్.
బాయ్.